హలో గైస్, ఈరోజు మనం గేమ్ చేంజర్లో ఒక సాంగ్ లాస్ట్ నైట్ రిలీజ్ అయింది కదా, సో ఆ సాంగ్ గురించి డిస్కస్ చేసుకుందాం. NaaNaahyraanaa. ఇప్పటివరకు గేమ్ చేంజర్లో ఎలాంటి అంటే సాంగ్స్ అప్డేట్స్ వచ్చినా కానీ గేమ్ చేంజర్కి అంత హైప్ లేకుండా పోయింది. కానీ అంటే ఫ్యాన్స్కు ప్రతిదీ నచ్చుతుంది, ఫ్యాన్స్ ప్రతిదీ ఫాలో అవుతారు కాబట్టి మనం వాళ్ళ గురించి ఏం పెద్ద మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. అంటే హైప్ సినిమాకి ఎలాంటి హైప్ లేకుండా ఉంది ఏంది అంటే ఎట్లా జరుగుతుంది ఏంటని మనకు తెలియదు. సో రీసెంట్గా ఇప్పుడు మనం NaaNaahyraanaa ఒక సాంగ్ వచ్చింది, మన తమన్ భయ్య కొట్టాడు. అసలు ఈ సాంగ్ ఎలా ఉండబోతుందో ఒకసారి మనం మాట్లాడుకుందాం. అంటే ఎట్లా అంటే అసలు ఇప్పటివరకు ఏదో అనుకున్నాము, సాంగ్స్ హైప్ లేకుండా పోయింది సినిమాకి, ఎలాంటి గ్లిమ్స్ వచ్చినా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కానీ gamechanger అంటే శంకర్ గారు లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ నుంచి చూసుకున్నాం, 4-5 ఇయర్స్ నుంచి చూసుకున్నా కానీ శంకర్ గారి కెరియర్కి అంత హిట్ అనుకోలే. అంటే శంకర్ యాజ్ ఏ డైరెక్టర్ ఒక గ్రేట్ డైరెక్టర్ కదా, ఆయన ఉన్న ఆ స్టేచర్కి అంత అనుకున్న రీచ్ కాలేదు, అన్న హిట్స్ కాలేదు. అవి కానీ లేకపోతే తర్వాత కొన్ని సినిమాలు వచ్చిన రీసెంట్గా వచ్చిన ఇండియన్ 2 కూడా అంత అనుకున్నంత రీచ్ కాలే. బట్ కార్తిక్ సుబ్బరాజు స్టోరీ ఇచ్చినా కానీ యాజ్ ఎ డైరెక్టర్గా ఇప్పుడు తనకు ఒక రైటర్గా ఉండే ఒక క్రియేటివిటీ వేరే ఉంటుంది, సో ఒక డైరెక్టర్గా ఉండే క్రియేటివిటీ వేరే ఉంటుంది. సో ఈ రెండు మిక్స్ అయినప్పుడు అంటే ఎలాంటి అవుట్పుట్ వస్తుంది అనేది ఒక ఆడియన్స్లో అయితే ఒక క్వశ్చన్ మార్క్, అంటే పబ్లిక్లో కానీ ఆడియన్స్లో కానీ. సో ఈ రెండు కలిసినప్పుడు ఇటు ఈయన రైటింగు, ఇటు ఈయన డైరెక్షన్. ఇక శంకర్ గారి డైరెక్షన్ అంటే మనం చూడాల్సిన అవసరమే లేదు, ప్రతి షార్ట్స్ చాలా బాగుంటాయి, చాలా ఏమంటారు బాగా హై బడ్జెట్ ఫిల్మ్. ఒక సాంగ్ కానీ ఒక సీన్ చేయాలని కానీ శంకర్ గారు వరల్డ్లోనే పెద్ద పెద్ద ఫేమస్ అయిన ఆర్టిస్టులు కానీ లేకపోతే టెక్నీషియన్స్ కానీ బాగా యూజ్ చేసుకుంటారు. అలాంటి పెద్ద పెద్ద టెక్నీషియన్స్ యూజ్ చేసుకొని అసలు ఈ సినిమా అసలు ఎలా జరుగుతుంది ఏంది అనేది జనాలకి తెలియనివ్వట్లే. అంటే ఇది బయటకు వస్తే ఎట్లా ఉంటుందో నాకైతే చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అంటే ఎలాంటి హైప్ ఉంటుందో సినిమా అనేది చాలా క్లియర్గా మనం మాట్లాడుకోవచ్చు. చిన్న చిన్న క్లిప్స్ వచ్చినా కానీ దానికి తగినట్టు ఒక రీసెంట్గా ఒక లాస్ట్ మంత్ ఒక చిన్న టీజర్ వచ్చింది రామ్ చరణ్ది ఈ గేమ్ చేంజర్కి సంబంధించి. అందులో కొన్ని క్యారెక్టర్స్ అయితే మనం మల్టీ క్యారెక్టర్స్ అయితే మనం రామ్ చరణ్ చూడబోతున్నాం ఈ సినిమాలో. ఒక్కొక్క క్యారెక్టర్ ఎట్లా ఉండబోతుందంటే సో మల్టీ క్యారెక్టర్స్ అయితే మనం చూడబోతున్నాం. ఒక స్టూడెంట్ లైఫ్ నుంచి ఒక రాజకీయ ఒక పొలిటీషియన్గా. సో ఈ మధ్యలో ఈ సీక్వెన్స్ ఈ వార్ సీక్వెన్స్లో ఎట్లా ఉంటాయి అనేది కన్ఫ్యూజన్. బట్ శంకర్ గారు అంటే మినిమం సినిమా స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేస్తారు. శంకర్ గారు అంటేనే సినిమాలో ఒక మినిమం స్టాండర్డ్ ఉంటుంది. అలాంటిది తెలుగులో ఫస్ట్ టైం అసలు ఇప్పుడు వరకు హిస్టరీలోనే లేదు అసలు తెలుగు వాళ్ళతో శంకర్ గారు సినిమా చేయడం అనేది. ఏ పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, నాగార్జున గారు ఉన్నారు, పెద్ద యాక్టర్స్, సీనియర్స్ యాక్టర్స్. ఇంకా ఇప్పుడు యంగ్స్టర్స్ చూసుకుంటే మహేష్ బాబు ఉన్నారు, లేకపోతే మన ఎన్టీఆర్ ఉన్నాడు, బన్నీ ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పర్టికులర్ రామ్ చరణ్తో చేయడం అనేది ఒక క్వశ్చన్ మార్కు. డెఫినెట్గా ఈ సినిమా నాకు తెలిసి ఊహకైతే అందదని నేను అనుకుంటున్నాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు ఈ రీసెంట్గా NaaNaahyraanaa ఈ సాంగ్ వచ్చిన తర్వాత అసలు హైప్ ఒక రేంజ్లో లేదు, పీక్స్కి వెళ్ళిపోయింది అసలు. అంటే ఇప్పుడు వరకు ఉన్న ఒపీనియన్ని, అంటే గేమ్ చేంజరు ఏదో gamechanger cinema తీస్తున్నారు, అప్డేట్స్ వస్తున్నాయి, అనుకున్నంత రీచ్ ఆడియన్స్ లేదన్న థాట్ని ఈ ఒక్క సాంగ్ లాస్ట్ అంటే వన్ నైట్లో ఈ సాంగ్ చేంజ్ చేసేసింది. naannaahyraanaa song peaks అసలు. నేనే ఆల్మోస్ట్ ఒక 20 to 30 times విన్నాను ఈ సాంగ్ని. అంటే అంత మెలోడీ. ఈ మధ్యకాలంలో మన తమన్ భయ్య మాత్రం, అంటే నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, మరి ఏం తాగి చేశాడో, మరి ఏం తాగడు మ్యాంక్షన్ అసలు, మరి ఏం తాగడు, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఈ సాంగ్ విన్నాక, ఈ ట్యూన్ విన్నాక. ఇంత మెలోడీ సాంగ్ ఈ మధ్యకాలంలో తమన్ భయ్య అయితే చేయలేదు. ఈ సాంగ్ని మాత్రం అరిపించేశాడు, లిటరల్లీ చెప్తున్నాను. అంటే నేను ఒక క్రిటిక్గా కానీ లేకపోతే ఒక యూట్యూబర్గా ఒక ఆడియన్స్కి జెన్యున్ ఇవ్వాలి. సో నేను that's why నేను చెప్తున్నాను, ఈ మధ్యకాలంలో ఇంత మెలోడీ సాంగ్ అయితే నేను వినలేదు. చాలా మంచి సాంగ్ తమన్. ఇప్పుడు ఈ మధ్యలో తమన్ బ్రో బాగా ఇచ్చిండు సాంగ్ naannaahyraanaa. దీనికి విజువల్స్ కూడా చూసుకుంటే అదిరిపోయినాయి విజువల్స్. ఇంకా శంకర్ గారి విజువల్స్ అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, మినిమం కోట్ల బడ్జెట్లు దాటేస్తాయి. ఒక సాంగ్ కొరియోగ్రఫీ కానీ, లొకేషన్స్ కానీ, వాళ్ళ క్యారెక్టర్స్ ఉన్న way of dressing, way styles కానీ ఎరగదీసేస్తాయి, చూడాల్సిన అవసరం లేదు. చరణ్ కెరీర్లో ఉన్న the best hit అని నేనైతే అనుకుంటున్నాను. ఈ సినిమా ఇప్పటి వరకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా నడిచింది, కానీ చూస్తూ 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 ఉంటే అప్డేట్ అంటే బయటికి ఆడియన్స్లో చిన్న చిన్న ఇట్లా ఈ సాంగ్ కానీ కొన్ని అప్డేట్స్ ఇస్తా కొద్దే దీని హైప్స్ పెరిగిపోతున్నాయి. అసలు ఏ రేంజ్లో ఉంటుందో థియేటర్లో నాకైతే అసలు అంటే megafans కి ఎప్పుడు పండగే, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. బట్ పర్టికులర్ చరణ్ ఫ్యాన్స్ తనకి అసలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఈ సినిమాని, థియేటర్లో ఏ రేంజ్ తీసుకెళ్తారు అనేది అబ్బో ఇక వాళ్ళ ఊహకే నేను వదిలేస్తున్నాను. లిటరల్లీ ఈ సాంగ్ అయితే చాలా బాగుంది. ఈ సాంగ్ ఆఫ్టర్ లాంగ్ టైం తమన్ భయ్య బాగా కొట్టాడు. ఇప్పటి వరకు ఇంత క్రియేటివిటీ ఎక్కడ పెట్టుకున్నావు తమన్ భయ్య నాకు అర్థం కావట్లేదు. ఎంత మంచి సాంగ్ ఇచ్చా, వింటుంటే వినాలనిపిస్తుంది. అన్నిసార్లు విన్నా నేను. ఈరోజు ఒక 10 మందికి మా క్లాస్మేట్స్ ఒక 10 మందికి 10 to 15 మెంబర్స్కి నేను చెప్పాను, అరే సాంగ్ వచ్చింది చూసావా, సాంగ్ వచ్చింది చూసావా, విన్నావా? I real literally నాకు ఈ సాంగ్ చాలా నచ్చింది, బాగా నచ్చింది. I hope audience కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఫ్యాన్స్కి అయితే పండగే. సాంగ్ అదిరిపోయింది. చరణ్ కెరియర్లో ఈ cinema one of the best hit అవ్వాలని మనం కోరుకుందాము. డెఫినెట్గా అవుతుంది. శంకర్ డైరెక్టర్ కాబట్టి, కార్తిక్ సుబ్బరాజు స్టోరీ కాబట్టి it was magic. మనం వెయిట్ చేద్దాం, వెయిట్ చేసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం ఇంకొక వీడియోలో. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do subscribe, share, like, comment.